తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో జోధ్పూర్ సూపర్ ఫాస్ట్ రైల్లో దట్టమైన పొగలు వ్యాపించాయి. బ్రేక్ బైండింగ్ వల్ల S3 Bhogi వద్ద పొగలు వ్యాపించడంతో ప్రయాణికులు భయభ్రాంతులకు గురయ్యారు. రైల్వే సిబ్బంది సకాలంలో స్పందించి పొగలు వ్యాపించకుండా చర్యలు చేపట్టడంతో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో జోధ్పూర్ సూపర్ ఫాస్ట్ రైల్లో దట్టమైన పొగలు వ్యాపించాయి. బ్రేక్ బైండింగ్ వల్ల S3 Bhogi వద్ద పొగలు వ్యాపించడంతో ప్రయాణికులు భయభ్రాంతులకు గురయ్యారు. రైల్వే సిబ్బంది సకాలంలో స్పందించి పొగలు వ్యాపించకుండా చర్యలు చేపట్టడంతో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో జోధ్పూర్ సూపర్ ఫాస్ట్ రైల్లో దట్టమైన పొగలు వ్యాపించాయి. బ్రేక్ బైండింగ్ వల్ల S3 Bhogi వద్ద పొగలు వ్యాపించడంతో ప్రయాణికులు భయభ్రాంతులకు గురయ్యారు. రైల్వే సిబ్బంది సకాలంలో స్పందించి పొగలు వ్యాపించకుండా చర్యలు చేపట్టడంతో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు.